తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట మున్సిపాలిటీ పరిధిలోని పెన్షన్ లైన్లో ఇటీవల అగ్ని ప్రమాదంలో నిరాశ్రయులైన బాధిత కుటుంబాలకు రాష్ట్ర రెల్లి సంఘం ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులతో పాటుగా నగదు సహాయం కూడా చేశారు. వారి కులమే కాకుండా వేరే వాళ్ళకు కూడా నగదు సహాయం జరిగింది. రాష్ట్ర రెల్లి సంఘం అధ్యక్షుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ మా పిలుపు మేరకు వచ్చి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే రాష్ట్ర నలుమూలల నుండి రెల్లి యువసేన టీం పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రభుత్వం కూడా ఆ కుటుంబాలను ఆదుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెల్లి సంఘం అధ్యక్షుడు ముత్యాల ఈశ్వరి, వైకే రాజు, ట్రెజరర్ నీలాపు రాంప్రసాద్, సభ్యులు బంగారు రాము, అలాగే భీమవరం నుండి అలపా బాలాజీ, దనసాల పెద్దిరాజు, బంగారు ఏసేబాబు, అలాగే అక్షయ ఫౌండేషన్ మరియు వేరేటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers, very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.